శ్రీకాకుళం జిల్లా పలాసలో నాగుల చవితి పండుగను ప్రజలు కుటుంబ సమేతంగా భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా పండుగను జరుపుకున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా సంబరంగా పాల్గొన్నారు. ఉదయాన్నే పుట్ట వద్దకు చేరుకుని నాగేంద్రుడికి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. నువ్వులతో చేసిన చిలిమిడి, గుడ్లు, పాలు పుట్టలో పోసి మనసారా కొలిచి పూజలు చేశారు. కరుణించయ్యా నాగేంద్రుడా అంటూ భక్తులు వేడుకున్నారు. హిందూ సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలను మున్ముందు తరాలకు అందించేందుకు కృషి చేయాలని తెలిపారు.
ముందు పెట్టే పెట్టిన తర్వాత
అత్త పెడుతుంది, నేనే వేస్తాను, నువ్వే వెయ్యి.
నానమేసిందా?
వేసి పర్లేదు.
ఏమి ఫోటోలు తీస్తా,
ఉమ్.
ఫోటో తీస్తా.
ఇందా.
ఏ పెట్టు ముందు ఆ ప్రసాదాలు పెట్టిన తర్వాత పసుపు కుంకలు వెయ్యు.
వేసి
ఇటు సలివిడి కొబ్బరికాయ కొట్టు, ఎక్కడ కొడతావో చూడు. కొబ్బరికాయ కొట్టు, కొట్టు, దండం పెట్టు.
ఇల్లు పాసుకో, ఇటు పక్క వచ్చి.
చల్లి
వెళ్ళు నువ్వు.
ఎయ్యి అయ్యో
ఎయ్యి ఎయ్యి ఎయ్యో. ఎయ్యి.
ఇల్లు వెయ్యు, ఇల్లు వెయ్యి.
ముందు నువ్వు గుడ్డెయ్యు. దండం మొక్కు.